Hello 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 వినపడదు. హలో హలో
డబ్బా దగ్గర
అలాగే పోతుంది, లైవ్లోనే ఉన్నది.
సిఐడి, ఎస్ఎల్పి, సిబిఐ.
నాకు అనుకూల.
ఓహో, నీకు బ్యాగ్ ఉన్నట్టు అతనికి బ్యాగ్.
మన వాళ్ళ క్రైమ్ పార్టీ
బై రండి అయ్యా, ఎవరున్నారు?
ఏంటమ్మా?
కావాలా?
గుడ్
ఒక్క నిమిషం సతీష్, ఒక్క నిమిషం.
అంతే పేరు సార్, ఓబుల ఆదర్శ్, ఓబుల ఓబులు ఆదర్శ్ సార్, ఓబుల ఆదర్శ్ అంటే పేరు. ఇంకొక అతని పేరు సుహాన్ సార్, సుహాన్ బాబు. ఇంకో ఆయన గోవింద్ సార్, గోవింద.
గుడ్ ఈవినింగ్ అండి. మనకి కోవూరు పోలీస్ స్టేషను అలానే జిల్లాలో నెల్లూరు రూరల్ సబ్ డివిజన్లో ఈ మధ్యకాలంలో జరిగిన దొంగతనాల గురించి మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఉన్న క్రైమ్ టీమ్స్లో మన కోవూరు సిఆర్ ఆధ్వర్యంలో ఈ బై పోయిన బైకుల గురించి నిఘా పెట్టడం జరిగింది. వాటి మీద వాళ్ళ క్రైమ్ పార్టీ చేసిన వర్క్లో మనకి ఈరోజు ముగ్గురు ముద్దాయిలు దొరికారు. వాళ్ళు ఆత్మకూరుకు చెందిన ఓబుల ఆదర్శ్, అలానే సుహాన్ బాబు, గోవింద. ఈ ముగ్గురు మన కోవూరు పోలీస్ స్టేషన్లో మూడు బైకులు, అలానే ఇందుకూరుపేటలో రెండు బైకులు, అలానే నెల్లూరు రూరల్ పిఎస్లో రెండు రెండు బైకులు, బుచ్చి, పొదలకూరు, ఉదయగిరిలో కూడా బైక్స్ దొంగతనం చేయడం జరిగింది. వాళ్ళు వీళ్ళు దొంగిలించిన బైకుల్ని మన ఇన్స్పెక్టర్ గారు వాళ్ళ ద్వారా కన్ఫెషన్ ద్వారా రికవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ పోయిన దొంగతనంలోని బైకుల గురించి ఎస్పీ గారు క్లూస్ టీమ్ ద్వారా అలానే మన క్రైమ్ టీం ద్వారా ఈ సీసీ ఫుటేజ్ ద్వారా కూడా బ్యాకప్ తీయటం జరిగింది. దీని ద్వారా మా ఇన్స్పెక్టర్ కోవూరు ఇన్స్పెక్టర్ సుధాకర్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టుకొని దీంట్లో సీ సీసీ కెమెరాల ద్వారా పోయిన బళ్ళని నంబర్ల ద్వారా ట్రేస్ చేయడం జరిగింది. ముఖ్యంగా సీసీ కెమెరాల యొక్క ఉపయోగం ఏంటో జిల్లాలో మన ఎస్పీ గారు కానీ గతంలో పనిచేసిన ఆఫీసర్స్ కూడా సీసీ కెమెరాలు పెట్టడం ద్వారా టౌన్లో కానీ ఎక్కడైనా ఎనీ ప్లేస్లో దొంగతనాలు కావచ్చు, క్రైమ్ కావచ్చు, మనకి క్రైమ్ డిటెక్షన్లో ముఖ్య భూమిక అవి పోషిస్తున్నాయి. కాబట్టి అందరూ సీసీ కెమెరాలు పెట్టుకోవాలని ఈరోజు కూడా మాకు ఎస్పీ గారు దేవాలయాల దొంగతనాలు, వివిధ ప్రాంతాల్లో జరిగే దొంగతనాల గురించి ముఖ్యంగా సీసీ కెమెరాల ఇన్స్టలేషన్లో పబ్లిక్ భాగస్వామ్యంతో ప్రోత్సాహకరంగా చేస్తే బాగుంటుందని చెప్పి చెప్పారు. ఈ పది బళ్ళ రికవరీలో మాత్రం మా సుధాకర్ రెడ్డి గారు వాళ్ళ క్రైమ్ పార్టీ సీసీ కెమెరాల సీసీ ఫుటేజ్ ద్వారా వాళ్ళని ఐడెంటిఫై చేసుకొని వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఎస్పీ గారు ప్రత్యేకంగా నన్ను పంపించి వారికి అభినందనలు తెలియజేయమన్నారు. ప్రత్యేక రివార్డులు కూడా వాళ్ళకి ప్రకటించారు. Thank you.
ఒక మాట ఎల్హెచ్ఎంఎస్ చెప్దాం సార్ సందర్భం.
తర్వాత మనకి ముఖ్యంగా అంటే ఇప్పుడు దసరా సందర్భంగా అందరూ చాలామంది సెలవులు, పిల్లలకి సెలవులు దొరకటం, ఆ సెలవుల్లో బంధువుల ఊర్లో కానీ పుట్టింటికి కానీ వెళ్ళేదానికి ఆస్కారం ఉంది కాబట్టి లాక్ చేసి ఇంట్లో విలువైన వస్తువులు పెట్టి వెళ్ళటం వల్ల దొంగతనాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి మ్యాక్సిమం అందరూ కూడా ఎవరైనా ఊరు విడిచి వెళ్ళేటప్పుడు విలువైన వస్తువుల్ని బ్యాంక్ లాకర్లో పెట్టుకోవడం, సేఫ్ కండిషన్లో పెట్టుకుని వెళ్ళేటట్టుగా చూడాలని పోలీసు వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ముఖ్యంగా ఎందుకంటే ఎల్హెచ్ఎంఎస్ అని చెప్పి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని చెప్పి మనకి కంట్రోల్ రూమ్లో పెట్టున్నాము. ఎవరైనా సరే ఊరు విడిచి వెళ్ళేవాళ్ళు వాళ్ళ ఇంట్లో విలువైన వస్తువులు పెట్టుకోవద్దని మనవి. అలానే ఒకవేళ ఏదైనా ఒకటి అర ఉన్నా కూడా పోలీసు లోకల్ పోలీస్ స్టేషన్లో ఇన్ఫామ్ చేస్తే డే డే బీట్ వాళ్ళు అలానే నైట్ బీట్ వాళ్ళకి ఆ ఇంటి మీద నిఘా పెట్టడం జరుగుతుంది. అలానే మన నైట్ రౌండ్స్ ఎన్ఆర్ఓ కూడా ఆ హౌస్ మీద ఫోకస్ పెట్టి దొంగతనాలు జరగకుండా ఉంటుంది. ఎందుకంటే కష్టపడి సంపాదించిన సొమ్ము దొంగల పాలు కాకుండా ఉండాలంటే వారి సొమ్ముకి వారి వంతుగా పోలీసు నిఘాలో ఆ ఇల్లు ఉందంటే దొంగతనాలు జరగకుండా ఉంటాయి. కాబట్టి ఎల్హెచ్ఎంఎస్ యొక్క సర్వీసెస్ ఉపయోగించుకోవాలని చెప్పి డిపార్ట్మెంట్ తరఫున మా ఎస్పీ గారు కూడా ఈరోజు దాని గురించి అందరికీ పబ్లిక్లో తీసుకెళ్ళమని చెప్పి చెప్పి చెప్పున్నారు. కాబట్టి కోవూరు ప్రాంత ప్రజలందరూ కూడా ఈ సర్వీసెస్ ఉపయోగించుకోవాలని కోరుకుంటాను.
సార్ సార్ నెల్లూరు జిల్లాలో రౌడీ షీటర్లని కస్టడీలోకి తీసుకుంటున్నారు కదా సార్. అయితే ఒక వర్గం వారిని రౌడీ షీటర్లని కస్టడీలోకి తీసుకున్నట్టుగా విశ్వసనీయ సమాచారం సార్. సార్, రౌడీ షీటర్లు పెరిగిపోవడానికి స్టేషన్లో, పలు స్టేషన్లో జీడీలు, హోంగార్డులు, కానిస్టేబుళ్ళు అందరూ వచ్చేసి ఏళ్ల తరబడి ఉండడం వల్లే రౌడీ షీటర్లు పెరిగిపోతున్నట్టుగా విశ్వసనీయ సమాచారం సార్. ఇంకోటి ఏంటంటే కోర్టు దగ్గరికి కోర్టు సామాన్లు తీసుకెళ్తున్నారు కదా సార్, కోర్టు కోర్టు కానిస్టేబుళ్ళు అంటే దొంగ జామీన్లు పెట్టేసి ఇచ్చినా కానీ కోర్టు కానిస్టేబుల్ కూడా చెప్పకుండానే వాళ్ళు కూడా మేనేజ్ చేసుకొని వాడడం వల్ల రౌడీ షీటర్లు పెరిగిపోతున్నట్టుగా సమాచారం సార్. అయితే ఈ సమాచారం అసలు రౌడీ షీటర్ల గురించి కానీ దీని గురించి కానీ అసలు స్టేషన్ల నుంచి మన ఎస్పీ గారికి పోతున్నట్టుగా లేదు సార్. దాని మీద మీ యొక్క సమాధానం చెప్పగలరు సార్?
ఇరవై ప్రశ్నలు ఒకేసారి వేస్తే ఎట్లా బాబు? ఒకటే చెప్తున్నా, జిల్లాలో గతంలో సంగతి కాదు, మాకు తెలియదు, కానీ ఇప్పుడు ప్రజెంట్ సెటప్లో పోలీస్ ఆఫీసర్స్ సెటప్లో మాత్రం ఏ రౌడీ యాక్టివిటీని కూడా ఎవరు కూడా ఎంటర్టైన్ చేయడానికి అవకాశం లేదు. ఎందుకంటే అది రాజకీయంగా కానీ ఏదైనా ఇంకో కోణంలో కానీ ఏ రాజకీయ నాయకుడు కూడా రౌడీ షీటర్ని గురించి పోలీసులకు రికమెండ్ చేయరు, చేసినా కూడా వినేది లేదు. ఎందుకంటే సీనియర్ ఆఫీసర్స్ అందరూ, మన ఎస్పీ గారు కావచ్చు, ఉన్నతాధికారులు ఎవరైనా కానీ ఎక్కడైనా సరే ఒక ఇన్సిడెంట్ జరిగితే అది నార్మల్గా జరిగిన సంఘటన, దాంట్లో ఎవరైనా బా రౌడీ షీటర్స్ భాగస్వామ్యం ఉందా లేదా అని స్పెషల్ బ్రాంచ్ ద్వారా పరిశీలిస్తున్నారు. మీరు చెప్పినట్టుగా, ఆరోపణ చేసినట్టుగా ఎవరన్నా ఏదన్నా పోలీస్ స్టేషన్ ఇలాకాలో పోలీస్ సిబ్బంది ఎవరైనా రౌడీస్ తోటి కొల్యూడ్ అయ్యారంటే ఇమీడియట్గా డిసిప్లినరీ యాక్షన్ ఇనిషియేట్ చేయడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఏ పోలీస్ కూడా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఆల్ ఎస్హెచ్ఓస్ కానీ సబ్ ఇన్స్పెక్టర్స్, ఇన్స్పెక్టర్స్, డిఎస్పీస్తో సహా ఎవరైనా సరే లా అండ్ ఆర్డర్ పరంగా జరిగే ఏ ఇన్సిడెంట్లో కూడా అది ఉపేక్షించే పరిస్థితి ఉండదు. కాబట్టి స్ట్రిక్ట్గా స్ట్రింజెంట్ యాక్షన్ ఉంటుంది. అలానే మీరు చెప్పారు, ఆరోపణ చేశారు, ఒక వర్గం అనేది ఒక వర్గం అనేది లేదు. రౌడీ షీటర్స్ అందరూ కూడా అన్ని వర్గాల్లో ఉన్నారు, అందరిలో ఉన్నారు. ఎవరిని కూడా ఈ వర్గం ఆ వర్గం అనేది తప్పు చేస్తే చట్టం దృష్టిలో ఎవరినైనా సరే శిక్షించడానికి డిపార్ట్మెంట్ ఉంది. నిష్పక్షపాతంగా మా ఎస్పీ గారి ఆధ్వర్యంలో ఏ కేసు అయినా సరే దర్యాప్తు చేస్తాము, వాళ్ళని ఉపేక్షించేది లేదు. ఇందులో భాగంగా రౌడీస్ మీద క్రిమినల్ కేసులే కాదు, పలు సంఘటనల్లో ప్రీవియస్ హిస్టరీ చూసి ఈవెన్ వాడి యాక్టివిటీస్ ఎక్కువగా ఉన్నాయంటే పీడీ యాక్ట్ పెట్టేదానికి కూడా మా ఎస్పీ గారు వెనుకాడట్లేదు.
సార్, ఏళ్ల తరబడి కొంతమంది జీడీలు కానీ హోంగార్డులు కానీ ఉన్నారు కదా సార్, వాళ్ళ పరిస్థితి లేదు.
జీడీ అనేది లేదు బాబు, అలాంటి మా అలాంటి డెఫినేషనే మా మా దగ్గర లేదు. ఎందుకంటే పోలీస్ స్టేషన్లో జీడీ వ్యవస్థ అనేది ఉండదు. ఏదన్నా ఉంటే ఎస్హెచ్ఓ, సబ్ ఇన్స్పెక్టరు, ఏదైనా మీరు ఏమైనా కంప్లైంట్ ఏమైనా ఉన్నా కూడా ఎవరైనా సిబ్బందిలో ఇర్రెగ్యులర్గా ప్రవర్తిస్తే మా దృష్టికి తీసుకొస్తే డిపార్ట్మెంట్ పరంగా చర్యలు తీసుకుంటాం. Thank you.
కొంచెం అడ్వాన్స్ వెహికల్
మనోడు క్రైమ్ పార్టీ
అన్న సాయం అది కూడా కావాలా?
పళ్ళ పళ్ళ అదొకటి చాలు చాలా అది.
వచ్చేసింది. మొత్తం టోటల్ వర్త్ ఎంత?
నైన్ ల్యాక్స్
Nine lakhs. Very good.
అంటే ఒక్కొక్క బండి రెండు లక్షల రూపాయలు, అన్ని లక్షల రూపాయలు పైన ఉండే బండ్లే.
వస్తున్నా
సార్ ఇది
వస్తున్నా
Satyanarayana sir A S I, Sunil sir constable. తెలుగుగా
మీ ఆధ్వర్యంలో ఇది మూడోసారి మంచి రికవరీ.